యుఏఈలో జరిగినటువంటి మొదటి మ్యాచ్లో కూడా భారత్తో ఘోరంగా ఓడిపోయింది. ఈసారి కొంచెం మన వాళ్ళు చేసినటువంటి చిన్న మిస్టేక్ వల్ల స్కోర్ అయితే పెంచగలిగారు. రెండు మంచి క్యాచ్లు వదిలేయడం వల్ల స్కోర్ పెరిగింది. అయితే ఓటమి మాత్రం తప్పలేదు పాకిస్తాన్ వాళ్ళకి. అంటే మనది అహంకారం కాదు, కాకపోతే పాకిస్తాన్తో ఆడేటప్పుడు మాత్రం మన వాళ్ళకి ఎక్కడ లేనటువంటి ఒక పూనకం వచ్చేస్తూ ఉంటుంది. అది ఎలాంటి టీం అయినా సరే పాకిస్తాన్తో విజయ తీరాలకి వెళ్ళాలి అనే ఒక ఉద్దేశం, లేదా బార్డర్లో జరుగుతున్నటువంటి ఒక యుద్ధం కావచ్చు. అంటే దేశం మొత్తం దీని మీద దృష్టి పెడుతుంది. 140 కోట్ల మంది దృష్టి పెడతారు. అలాగే అటు పాకిస్తాన్ వాళ్ళు కూడా 20 కోట్ల మంది ఇటువైపే చూస్తూ ఉంటారు ఈ మ్యాచ్ వాళ్ళు. అందుకు అందరూ కూడా ఆసక్తిగా ఆడుతారు దీన్ని. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ సాధారణంగా ఓడిపోయింది పాకిస్తాన్. అయితే ఇప్పుడు మళ్ళీ పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా మాట్లాడుతూ, మా నుంచి భారత్ ఆట లాక్కుంది, నిజానికి మేము గెలవలసినటువంటి ఆట ఇది, మంచి పెర్ఫార్మెన్స్ చేశాం, కాకపోతే పవర్ ప్లేలో ఆడినటువంటి భారత్ బ్యాటింగ్తో మా యొక్క ఆశల్ని అడియాసలు చేసింది. నిజానికి పాకిస్తాన్ 171 కొట్టిందంటే మనకి ఒక విధంగా మంచి స్కోర్ ఇచ్చినట్లే. మంచి స్కోర్ కాకపోయినా ఒక మిడిల్ స్కోర్ అయితే ఇచ్చింది. ఇంతకు ముందులాగా 127కి ఆల్అవుట్ అయిపోలేదు. 127కి ఆల్అవుట్ అయిపోవడం అనేది చాలా ఘోరం అది. అయితే టాస్ గెలిచినటువంటి సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ ఎంచుకోలేదు, బౌలింగ్ ఎంచుకున్నాడు. వాళ్ళు బ్యాటింగ్లో కూడా అంతవరకు రాణించేవారు కాదు. కొంచెం మన వాళ్ళు ఫీల్డింగ్ అయితే కొంచెం బాగా చేయలేదు, అందుకే వాళ్ళకి మరొక 50 అయితే వచ్చాయి. వీళ్ళేమంటున్నారంటే మేము కరెక్ట్గా ఆడాము, ఈసారి మంచిగా పెర్ఫార్మెన్స్ చేసాం, మరొక 40-50 ఎక్కువ స్కోర్ చేయాల్సిందే, అది కూడా మేము చేజార్చుకున్నాం. కాకపోతే భారత్ బ్యాటింగ్తో మాత్రం మమ్మల్ని కుదిపేసింది. ముఖ్యంగా మా బౌలింగ్ కూడా వీక్గా ఉంది, ఆ వీక్ని కూడా మేము తీర్చుకుంటాం, మంచిగా మళ్ళీ వస్తాం, మళ్ళీ పెర్ఫార్మెన్స్ చేస్తాం, నెక్స్ట్ శ్రీలంక మీద గెలవడానికి మా ప్రయత్నాలు అంటూ సల్మాన్ అలీ ఆఘా అయితే మాట్లాడాడు. ఈసారి ఎలాంటి పెంట జరుగుతుందో ఏం జరుగుతుందో అంటూ వాళ్ళు ఏదో ఆ బ్యాట్ని గన్లాగా పెట్టడం ఏదేదో చేశారు, కానీ అవేం వర్కౌట్ అవ్వలేదు. కానీ మొన్న మన వాళ్ళు ఆ షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం అనేది మాత్రం ఆ షాక్ ఇంకా వాళ్ళకి దిగలేదు.